మెగాస్టార్ చిరంజీవి గారు పాలిటిక్స్ వైపు మొగ్గు చూపిస్తున్నారా? పదవులు ఆశిస్తున్నారా? ఎంపీ సీట్ కోసం కానీ వేరే ఏ పదవులకైనా ఆశపడుతున్నారా? రీసెంట్గా కొన్ని ఈవెంట్స్లో అప్పటి ప్రజారాజ్యమే ఇప్పుడు జనసేన, ఇది గుర్తించాలి అనే విధంగా మాట్లాడారు కదా. దీన్ని బట్టి కూడా కొన్ని కొన్ని ఊహాగానాలు మితిమీరిపోతున్నాయి, ఖచ్చితంగా రాజకీయాల్లోకి వచ్చేస్తాడు అని. సో దీని గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. రాజకీయాల మీద మొగ్గు చూపిస్తున్నాడు, ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది అనడానికి కొన్ని కొన్ని ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. రాజకీయ పార్టీల్లో మంచి పదవులలో ఉన్న ఉన్నత అధికారులు, ఉదాహరణకి రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు, వీళ్ళందరూ ఇన్వైట్ చేయడం వల్ల అని చాలామంది ఊహించుకుంటున్నారు. నిజానికి వాళ్ళు ఫ్రెండ్షిప్లో భాగంగా చిరంజీవి గారికి ఉన్న రెప్యుటేషన్ వల్ల ఆయన్ని గెస్ట్గా పిలిచారు తప్ప పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తున్నందుకు సాధారణంగా ఆహ్వానించలేదు. చిరంజీవి గారికి ఉన్న రెప్యుటేషన్ వల్ల ఆయన్ని గెస్ట్గా పిలుచుకున్నారు. కట్ చేస్తే చిరంజీవి గారు సినిమాల్లో ఇప్పుడు కంప్లీట్గా వందకి వంద శాతం బిజీ అయిపోయారు. ఇప్పుడు విశ్వంభర షూటింగ్ జరుగుతుంది. ఇది అయిపోగానే తర్వాత అనిల్ రావిపూడితో ఒక సినిమా ఉంటుంది. అది ఓ నాలుగు నెలలు లేదా మూడు నెలలు షూటింగ్ ఉంటుంది. దాని తర్వాత ఓ వన్ మంత్ గ్యాప్ తీసుకొని మళ్ళీ బాబీ కొల్లి డైరెక్షన్లో ఇంకో సినిమా ఉంటుంది. ఇలా వరుసగా ఓ రెండు సంవత్సరాల వరకు ఫుల్ బిజీ, అసలు డేట్స్ లేవు. అంత బిజీగా ఉన్న చిరంజీవి గారు ఎంపీ సీటు కోసం ఎందుకు ఆశపడతాడు? ఛాన్సే లేదు. ఇవన్నీ ఊహాజనితమైన విషయాలే తప్ప రాజకీయాల్లోకి రావాలని చిరంజీవి గారికి అయితే లేదు అని మనకి స్పష్టమవుతుంది. మరి ఎందుకు ఊహించుకున్నారు అంటే, ఇందాక నేను చెప్పాను కదా, పొలిటికల్ పార్టీల నుంచి పొలిటికల్ లీడర్స్ చాలామంది చిరంజీవి గారిని ఇన్వైట్ చేయడము, ఆయన్ని విఐపిగా గెస్ట్గా పిలుచుకోవటము, అది కాక సొంత తమ్ముడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కావడము, ఇంకో తమ్ముడు క్యాబినెట్ మినిస్టర్ అవ్వడము, రీసెంట్గా ఎమ్మెల్సీగా కూడా నామినేషన్ వేయడము, ఇవన్నీ చూసుకొని అభిమానులు, ఈ సినిమా అభిమానులు, జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వీళ్ళంతా ఊహించుకున్నారు. నేను కూడా ఒకప్పుడు అదే కన్ఫ్యూజ్ అయిపోయి చిరంజీవి గారికి రాష్ట్రపతి పదవి ఇస్తారేమో, ఎంపీ సీట్ ఇస్తారేమో అని ఇలా నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యాను. సో మొత్తానికైతే ఇది రాజకీయాల వైపు లేడు, సినిమాల వైపు మాత్రమే ఉన్నాడు. సో చిరంజీవిని మనం megastar Chiranjeevi cinema industry cinema హీరోగా మాత్రమే చూసుకుందాం. ఎస్, నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.